మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఎన్నికల కేసు నమోదైంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమిరెడ్డి కొందరికి నగదు పంపిణీ చేశారని వీడియోలతో సహా ఎన్నికల కమిషన్ కు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఉండగా సర్వేపల్లి అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నగదు పంపిణీ చేయకూడదన్న నిబంధనల మేరకు కేసు నమోదు చేయాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈ ఆదేశాల మేరకు పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ విషయంపై ఇటీవల కాలంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జిల్లా కలెక్టర్ హరినారాయణపై ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. తాను సాక్షాత్తు ఫిర్యాదు చేసిన జిల్లా కలెక్టర్ ఈ విషయాన్ని మానవతా దృక్పథంతో సోమిరెడ్డి నగదు పంపిణీ చేశారని రిపోర్టు ఇవ్వటం ఏమిటని మంత్రి కాకాని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఫిర్యాదు చేసిన కేసును కూడా జిల్లా ఎన్నికల అధికారిగా ఉన్న కలెక్టర్ తేలికగా తీసుకోవటంపై కాకాని కినుకు వహించారు. జిల్లా ఎన్నికల అధికారిగా ఉన్న కలెక్టర్ పక్షపాతంగా వ్యవహరించారని ఆరోపణ చేశారు. దీంతో ఈ విషయాన్ని వదిలేది లేదని తానే స్వయంగా కోర్టుకు వెళతానని హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో సోమిరెడ్డిపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సర్వేపల్లి రిటర్నింగ్ అధికారి చిన్న ఓబులేసు ఫిర్యాదుతో సోమిరెడ్డిపై కేసు నమోదు చేశారు. I P C one seventy three E, R P Act one two three clause one section కింద కేసు నమోదు చేశారు.